మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ చిత్రాలెందరే కోల్ బొడ్డెమ్మ. కొనేవాడే లేరు కోల్ అన్నుంచి ఆ బండి ఆ బండి కోల్ కొమరెల్లి దాకా కోల్ కొమరెల్లి మల్లన్న కోల్ పండోయి పండు కోల్ కొమరెల్లి మల్లన్న కోల్ పండోయి పండు నెలని కోసింది కోసింది కోల్ పళ్ళన్ని కోసింది కోల్ పళ్ళు కోల్ ముట్టి కొనరమ్మా కోల్ కోల్ ముట్టి కొనరమ్మా కోల్ బాలింతల పండు కోల్ పట్టి కొనరమ్మా కోల్ బాలింతల పండు కోల్ పట్టిన సన్నా కోల్ పండ్లోయి పండ్లు కోల్ రాసవారి కోడళ్ళు కోల్ చూసి కొనరమ్మా కోల్ రాసవారి కోడళ్ళు కోల్ చూసి కొనరమ్మా.
ఏలపల్లి శ్రీలత, మాది శంభునిపేట గ్రామము. ఈ గ్రామంలో మేము మొదటిసారిగా గొడ్డెమ్మను బొడ్డెమ్మను వేయడం జరిగింది. ఈ బొడ్డెమ్మను ఎలా అంటే, మేము ఎవరు తొక్కని ప్లేస్లో పుట్టమన్నులు తీసుకో పుట్ట బంగారం తీసుకొచ్చి మట్టితో తడిపి ఐదు ఐదంతస్తులే వేయడం జరిగింది. ఆ ఐదంతస్తులు వేసి పసుపు కుంకుమలతోటి పూలతోటి చాలా అందంగా అలంకరణ చేసాము. చేసి కలశంలో బియ్యం పోసి గౌరమ్మను పెట్టి, కుడుకల గౌరమ్మను పెట్టి, పోక ఖర్జూర పండేసి గౌరమ్మను కొలుచుకోవడం జరిగింది. అయితే ఇది చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. బొడ్డెమ్మ ప్రత్యేకత ఏంటిదంటే, ఇది కన్నె పిల్లలు చేసుకునే పండగ. బతుకమ్మకు ముందు చేసే పండగ బొడ్డెమ్మ పండుగ. పూలు పులకించే పూలు పులకించే తో చాలా అందంగా అలం- అలంకరించుకోవడం జరిగింది. పుడమ త- పుడమి తల్లికి చాలా పూలతోటి చాలా అందంగా అలంకరణ చేయడం జరిగింది. ఇది చేసుకోవడానికి కారణం ఏంటంటే మేము ఆడుకోలేదు చిన్నతనంలో, మా ముందు తరాల వాళ్ళు ఆడారు, మాకు తెలియదు. మీకు తెలుసుకోవడం కోసం దీన్ని స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో మా పెద్దలందరూ, గ్రామ ప్రజలందరూ కూడా వేద్దాం తల్లి అంటే అందరం మా పెద్దవాళ్ళు సహకరించి వాళ్ళ సహకారంతో మేము బొడ్డెమ్మను తయారు చేసుకోవడం జరిగింది. ఇది మా- మా తర్వాత మా తరాల పిల్లలు కూడా చాలా సంతోషంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది.
ఇది స్టార్ట్ చేసి
ఇది స్టార్ట్ చేసినాం.
నా పేరు విలాసాగరం రమ, మాది శంభునిపేట. మేము బొడ్డెమ్మను వేసుకున్నాము. ఇట్లాంటి పిల్లలకి తెలియదు కాబట్టి ఇప్పుడు మేము వేసుకొని వాళ్ళ నెక్స్ట్ తరాల వాళ్ళకి తెలియాలని బొడ్డెమ్మను వేసుకున్నాము. ఇప్పుడు మేము తొమ్మిది రోజులు సంతోషంగా ఆడుకుంటాము. తొమ్మిదో నాడు తీసుకుపోయి నిమజ్జనం చేసి తీసుకుపోయిన ప్రసాదాలు తినేసి వస్తాం. ఇంకా ఇంకేం.
బొడ్డెమ్మను ఎప్పుడు వేయలే, నా చిన్నప్పుడు వేసిండ్లు. ఇప్పుడు ఈ గుడిలో వినాయకుడు పడ్డాక ఈ బొడ్డెమ్మను కూడా ఆడుకుందాము అని నేనే అన్నా. ఆ మాట అనడంతోటే ఇది స్టార్ట్ చేసిండ్లు బొడ్డెమ్మను.
బొడ్డెమ్మ ప్రత్యేక.
నా పేరు దేవులపల్లి కరుణశ్రీ. మేము తొమ్మిది రోజులు ఈ బొడ్డెమ్మను ఆడుకొని తొమ్మిదో రోజు నిమజ్జనానికి తీసుకొని వెళ్ళి అందరం ప్రసాదాలు తెచ్చి అందరం పంచుకోవడం జరుగుతుంది.
ప్రతిరోజు ఆట
ప్రతిరోజు ఆట ఆడుకొని
రెండో రోజు మూడో రోజు మనిషి రకంగా ప్రసాదాలు తీసుకొచ్చి.
మేము రోజొక కలరు శారీస్.